హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలోని POLYCET కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే విడుదల జరిగింది. ఆ యొక్క పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. ఇక్కడ TG POLYCET అని ఎంటర్ చేశాక మనకు TG POLYCET ఉంది కదా, క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ TG POLYCET 2025 detailed notification ఉంది కదా, క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే డీటెయిల్స్ ఫస్ట్ ఫేజ్ అంటే మనకు ఫస్ట్ ఫేజ్ ఒకటి ఉంటుంది, అలాగే ఫైనల్ ఫేజ్ ఒకటి ఉంటుంది. రెండు ఫేజ్లలో మనకు ఈ యొక్క కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ONLINE పేమెంట్ ప్రాసెసింగ్ ఫీజు అనేది మనం 24th June నుంచి 28th June వరకు అయితే మనం ONLINE ప్రాసెస్ ఫీజు పే చేయాలి. అలాగే స్లాట్ బుకింగు, హెల్ప్ లైన్ సెంటర్కి అయితే మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనకి 26th నుంచి 29th వరకు అయితే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్, తర్వాత స్లాట్ బుకింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా స్లాట్ బుకింగ్ అంటే మన యొక్క కాలేజీలో మీరు ఏ కాలేజీ ఎంచుకుంటారు అనేది ఇక్కడ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా 26th first వరకు అయితే వెరిఫికేషన్ చేస్తే సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ జూలై 1 మనకు ఒక కాలేజ్ ఫ్రీజింగ్ ఆప్షన్స్ అయితే ఉంటుంది. అంటే కాలేజ్ అనేది మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది, ఒకటి మీరు సెలెక్ట్ చేసుకొని. అలాగే జూన్ 4th మనకు అల్టిమేట్ అయితే బిఫోర్ అల్టిమేట్ సీట్ అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది, ఒకటైతే ఎంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత జూన్ 4th నుంచి 6 వరకు అయితే మనకు సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే మనకు వెబ్ కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. జూన్ 4th నుంచి 6th వరకు అయితే మనకు సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. మీరు ఏ కాలేజ్ అయితే ఫైనల్ చేసుకుంటారో ఆ ఒక్క ఫైనల్లో మనకు పేమెంట్ ఫీజు, సెల్ఫ్ రిపోర్టింగ్ ఇవన్నీ కూడా జూన్ 4th నుంచి 6th వరకు అయితే మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ మీకు కాలేజ్ సెలెక్ట్, ఒకవేళ మీరు రెండు ఆప్షన్స్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మీకు ఫైనల్ ఫేజ్ ఇది 9th నుంచి 10th వరకు అయితే online process fee, slot booking, help line centers, timing, date అనేది ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా స్లాట్ బుకింగ్ అనేది సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా మనకు 11th ఉంటుంది. ఇక్కడ అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే మీరు సీట్ల కేటాయింపు అనేది మీకు ఇక్కడ 15th July 15th అయితే సీట్ల కేటాయింపు ఉంటుంది. 16th orientation programmes కూడా మనకు ఇక్కడ ఫీజు కానీ సెల్ఫ్ రిపోర్టింగ్ కానీ 5th 6th నుంచి ఉంటుంది. అలాగే రిపోర్టింగ్ అటెండ్ కాలేజ్ అనేది 15th నుంచి 17th వరకు ఉంటుంది. ఇక్కడ joining college all candidates joining college 18th. ఇక్కడ కాలేజ్ స్టార్ట్ కూడా మనకు 18th నుంచి ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇక్కడ help line centres date timings అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఇక్కడ బ్యాక్ వచ్చేసేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే మీకు మీరు ఫీజు పేమెంట్ చేశాక రిసిప్ట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. మీకు దగ్గరలో ఉన్న కాలేజ్ అయితే సెలెక్ట్ చేసుకొని డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే మనకు 26th నుంచి 29th వరకు ఇచ్చారు కదా. ఇక్కడ టైమింగ్ చూడండి, మార్నింగ్ 9 o'clock నుంచి ఈవినింగ్ 6 PM వరకు అయితే మనకు కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. సారీ, అది డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ సిఏపి కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, పిహెచ్సి కానీ, ఎన్సిసి వాళ్ళకు కూడా ఈ విధంగా టైమింగ్స్ చూసుకోవచ్చు మీరు. అదేవిధంగా మనం డాక్యుమెంట్స్ అనేది ఏవి సబ్మిట్ చేయాలి, ఏమేమి సబ్మిట్ వెరిఫికేషన్కు తీసుకెళ్ళాలి అనేటివి కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మీరు ఇక్కడ చూడండి, all original certificates and 2 sets xerox copies the following. ఇక్కడ TG POLYCET 2025 rank card, Aadhaar card, అదేవిధంగా SSC memo marks, 4th class to 10th class study certificate, ఇక్కడ TC, income certificate. Income certificate మనకు income and caste certificate, residence certificate అనేది మనకు 2025 జనవరి నుంచి ఉండాలి. ఒకవేళ మీరు డిసెంబర్లో తీసుకున్న సర్టిఫికేట్ చెల్లదు. ఇది 2025లో జనవరిలో తీసుకున్న సర్టిఫికేట్స్ కానివ్వండి, అప్పటి నుంచి మార్చి కానీ ఏప్రిల్ కానీ జూన్ వరకు తీసుకున్న సర్టిఫికేట్స్ కూడా మనకు ఉపయోగంలో ఉంటాయి. అదేవిధంగా ఈడబ్ల్యూసి ఇన్కమ్ సర్టిఫికేట్ ఈ విధంగా. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనం ఫస్ట్ ఫీజు ఆన్లైన్లో ఫీజు చెల్లించిన రిసిప్ట్ కూడా మనం తీసుకొని ఇందులో జత చేసి మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే మీకు దగ్గరలో ఉన్న కాలేజీలకు అయితే చేసుకోవచ్చు. మీరు ఎంచుకున్న కాలేజీ కాకపోయినా మీకు దగ్గరలో ఉన్న కాలేజీలో అయితే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.